సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి అంటే ప్రతి ఒక్కరికి అమితమైన గౌరవం అయితే ఉంటుంది. ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఒక్కడే ఎదిగి తనకంటూ ప్రస్తుతం ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేసుకున్న చిరంజీవి గురించి చాలా మంది గొప్పగా చెబుతూ ఉంటారు. ఆయన ప్రతిభ అతన్ని ఆ స్థానంలో కూర్చోబెట్టిందంటూ తన అభిమానులు అయితే చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే చిరంజీవి తమ్ముడు అయిన పవన్ కళ్యాణ్ హీరోగా సూపర్ సక్సెస్ అయ్యాడు. ఇక జనసేన పార్టీ పెట్టి ప్రజలకు సేవ చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీకి దిగాడు. ఇక రీసెంట్ గా వెలువడిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో భారీ విక్టరీ సాధించారు. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీలో అడుగు పెట్టడానికి రెడీ అయ్యాడు. ఇక ఇదిలా ఉంటే గత ప్రభుత్వం సినిమాల విషయంలో వివక్ష చూపిస్తూ సినిమా టికెట్ల రేట్లు తగ్గించినప్పుడు చిరంజీవి ముందుకు వచ్చి ప్రభాస్, మహేష్ బాబు, నాగార్జున, రాజమౌళి లాంటి సినిమా హీరో దర్శకులను తన వెంట వేసుకుని అప్పుడు ముఖ్యమంత్రి అయిన ys jagan mohan reddy దగ్గరికి సినిమాల గురించి టికెట్ల రేటు పెంచమని అడగడానికి వెళ్ళాడు. కానీ అక్కడ చిరంజీవికి చాలా దారుణమైన అవమానం అయితే జరిగింది. హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వాళ్ళ కార్లను ఆపేసి వాళ్ళని నడిపించుకుంటూ సీఎం ఆఫీస్ లోకి తీసుకెళ్లడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం అనే చెప్పాలి. ఇక దానికి తోడుగా చిరంజీవి జగన్మోహన్ రెడ్డితో చేతులు జోడించి దండం పెడుతుంటే జగన్ వెకిలి నవ్వు నవ్వడం అనేది అప్పట్లో పెను సంచలనాన్ని సృష్టించింది. ఇక దానికి ఎలాగైనా సరే రివెంజ్ తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ చాలా గట్టి పోటీలు ఇస్తూ వైసీపీ పార్టీ రూపురేఖలు లేకుండా గల్లంతయ్యే విధంగా ప్రణాళికలను రచించి సక్సెస్ అయ్యాడు. ఇక మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో ఒక్క సీట్లో మాత్రమే గెలిస్తే ఇప్పుడు పోటీ చేసిన 21 ఎమ్మెల్యే స్థానాల్లో 21 గెలిచాడు. అలాగే 2 ఎంపీ సీట్లకు పోటీ చేస్తే ఆ 2 సీట్లను కూడా గెలుపొందాడు. ఇక మొత్తానికైతే పవన్ కళ్యాణ్ 100% స్ట్రైక్ రేట్ తో ఈ ఎలక్షన్స్ లో ఘన విజయం సాధించి తన గేమ్ చేంజర్ గా మారిపోయాడనే చెప్పాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.